కోవూరు మండలం పెద్ద పొడుగుపాడు గ్రామంలో ప్రమాదవశాత్తు గడ్డివాము దగ్ధమైంది. పెద్ద పొడుగుపాడులో నివాసముంటున్న గొల్లప్రోలు రాధయ్యకు చెందిన ఒకటిన్నర ఎకరాల గడ్డివాము ప్రమాదవశాత్తు అగ్నికి ప్రమాదంలో దగ్ధమైంది. స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగా సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. అప్పటికే గడ్డివాములు పూర్తిగా దగ్ధమయ్యాయి. సుమారు యాభై వేల వరకు ఆస్తి నష్టం సంభవించిందని బాధితులు వాపోయారు.
తొయ్యి కిందకి. తీసుకుంటారా వెంకటకృష్ణ? పోరా నువ్వు చెప్పులు బల్లి నుంచి తొయ్యి. తాస్తున్నాడు తాస్తున్నాడు తొయ్యి తొయ్యలా.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.